Harihara Veeramallu global level promotion start అయిపోయాయి. బుర్జ్ ఖలీఫాపై trailer release. Harihara Veeramallu power star Pawan Kalyan, Jyothi Krishna కాంబోలో తెరకెక్కుతున్న సినిమా హరిహర వీరమల్లు. ఈ చిత్రం పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్ జోనర్లో రెండు భాగాలుగా రూపొందుతోంది. రీసెంట్గా మేకర్స్ తొలి part Harihara Veeramallu part 1 sword versus spirit విడుదల తేదీని అధికారికంగా ప్రకటించారు. జూన్ 12వ తేదీన ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానున్నట్లు తెలిపారు. అయితే తాజాగా సినిమాకు సంబంధించినటువంటి మరో క్రేజీ వార్త నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఈ సినిమా షూటింగ్ రీసెంట్గా కంప్లీట్ అయ్యింది. ప్రస్తుతం మూవీ టీం పోస్ట్ ప్రొడక్షన్ పనిలో చాలా బిజీగా ఉన్నారు. దీంతో మేకర్స్ ప్రమోషన్స్ షురూ చేసే పనిలో ఎంతగానో పడ్డారని చెప్పాలి. అయితే గ్లోబల్ లెవెల్లో సినిమాకు బజ్ తీసుకురావాలని మేకర్స్ భావిస్తూ ఉన్నారు. అందుకే భారీ స్థాయిలో ప్రమోషన్స్ చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ట్రైలర్ను కాస్త డిఫరెంట్గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు మూవీ మేకర్స్. దుబాయ్ ప్రతిష్టాత్మకమైన బుర్జ్ ఖలీఫా బిల్డింగ్పై హరిహర వీరమల్లు ట్రైలర్ను రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన బిల్డింగ్ కావడం విశేషం. అయితే ఇన్నేళ్లు టాలీవుడ్ చరిత్రలో దుబాయ్ బుర్జ్ ఖలీఫా బిల్డింగ్పై తెలుగు సినిమా ట్రైలర్ రిలీజ్ అవ్వలేదు. ప్రచారం సాగుతున్నట్లు హరిహర వీరమల్లు ట్రైలర్ బుర్జ్ ఖలీఫాపై విడుదల చేస్తే అక్కడ రిలీజ్ అయిన తొలి తెలుగు సినిమాగా ఇది రికార్డు సృష్టించనుంది. ఇదివరకు బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ జవాన్ సినిమా ట్రైలర్ను బుర్జ్ ఖలీఫాపై రిలీజ్ చేశారు. అందుకోసమని హరిహర వీరమల్లు టీం ఇలా ఫిక్స్ అయినట్లుగా తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుంది, ఎంత అద్భుతంగా ప్రమోషన్స్ సాగుతాయి ఏంటి అనేది.